ఒక ఊరిలో శ్రీను, భానుమతి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరివి రెండు విభిన్న కుటుంబాలు. శ్రీనుది పేద కుటుంబం. తండ్రి ఆ ఊరి మిల్లులో పనిచేస్తూ వచ్చిన కొద్దిపాటి డబ్బుతో శ్రీనుని పట్నంలో చదివిస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. భార్య కూడా కూలి పని చేస్తూ భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. భానుమతి ధనిక కుటుంబము. ఆ ఊరిలో అత్యధిక వ్యవసాయ భూమి, ఊరిలో పలుకుబడి, వడ్ల మిల్లు కలిగిన రఘురామయ్య ఏకైక కుమార్తె. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచి పట్నంలో మంచి చదువు చదివిస్తున్నాడు. రఘురామయ్యకు సీను అంటే మంచి అభిప్రాయం ఉంది. శ్రీను తండ్రి తన మిల్లులో కూలీగా పనిచేస్తూ కొడుకుకి ఏ లోటు రానివ్వకుండా పట్నం చదువు చదివిస్తున్నందుకు ఎప్పుడు శ్రీను తండ్రి చంద్రయ్యను అభినందిస్తుంటాడు. రోజు శ్రీను, భానుమతి ఇద్దరూ కలిసి ఆ ఊరికి వచ్చే బస్సులో పట్నం వెళ్లి సాయంత్రం తిరిగి వచ్చేవాళ్లు. అయితే శ్రీను, భానుమతి కలిసి వెళ్లేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు నలుగురు నానా రకాలుగా మాట్లాడుకునేవారు.
చంద్రయ్య, నిన్ను చూసినప్పుడల్లా నాకెంతో ఆనందం కలుగుతుంది. ఈ మిల్లులో కూలీగా పనిచేస్తూ కొడుకుని గొప్ప చదువులు చదివిస్తూ కుటుంబాన్ని లాక్కొస్తున్నావంటే నువ్వు చాలా గొప్పవాడివి. నేనింత ధనికుడునైనా నా కూతుర్ని చదివించడంలో గొప్పదనం ఏం లేదు. పేదరికంలో ఉండి కష్టపడి సంపాదించి కొడుకుకి ఏ లోటు రాకుండా చూసుకోవటం చాలా గొప్పది. అందుకే నువ్వంటే నాకు ప్రత్యేకమైన అభిమానం చంద్రయ్య. నిన్ను చూస్తే నాకు అసూయ కలుగుతుంది ఒక్కోసారి. చాలా సంతోషం బాబుగారు. ఏదో పేదోడిని, మా సీను కూడా నాలాగే కూలి పని చేయకూడదని కష్టపడుతున్నా బాబుగారు. మీలాంటి పెద్దల ఆశీర్వాదాల వల్ల ఇంతవరకు వాడి చదువుకి ఆటంకం లేకుండా సాగింది. ఇట్లాగే ఇంకో రెండేళ్లైతే వాడు చదువు పూర్తి చేసుకొని మంచి ప్రయోజకుడయి ఒక మంచి నౌకరు సంపాదించుకుంటే నా జన్మ ధన్యమైనట్టే బాబుగారు. శ్రీను గురించి నువ్వు నిశ్చింతగా ఉండు చంద్రయ్య. వాడి సంగతి నాకు బాగా తెలుసు. నలుగురితో మంచిగా ఉంటాడు, మంచి మర్యాదలు కలిగినవాడు, మంచి ధైర్యం కలవాడు. వాడికి చదువు అంటే పిచ్చి. వాడు ఏనాటికైనా గొప్పవాడవుతాడు చంద్రయ్య. అంత మంచి గుణం కలవాడు కాబట్టే మా భానుమతికి తోడుగా ఎటువంటి కల్మషం లేకుండా వాడున్నాడనే ధైర్యంతోనే రోజూ మా భానుమతిని పట్నం పంపిస్తున్నా. వాడున్నాడనే ధైర్యంతోనే నేను ఏ భయం లేకుండా నిశ్చింతగా ఉండగలుగుతున్నా.
అలా మిల్లు రఘురామయ్య శ్రీనుని ఎప్పుడూ పొగుడుతూ ఉండేవాడు. ఆయన మాటలు విని తన కొడుకు ఏనాటికైనా గొప్పవాడవుతాడని కళ్ళు కంటూ మురిసిపోతుండేవాడు. తన యజమాని శ్రీను గురించి అన్న మాటలు తన భార్యతో చెప్పాలని ఆనందంగా ఇంటికి వచ్చాడు.
ఏమేవ్, మా యజమాని గారు ఈరోజు ఏమన్నాడో తెలుసా? మన సీను చాలా మంచివాడంట, మంచి గుణవంతుడంట, ఏనాటికైనా గొప్పవాడవుతాడని అన్నాడే. ఆయన చల్లని మాటలు వింటుంటే నాకెంతో సంతోషంగా ఉంది.
అవునా, ఎంత మంచి మాట చెప్పారండి. వాడు పుట్టినప్పుడే అనుకున్నా వాడు ఎప్పటికైనా గొప్పవాడవుతాడని. మనకు భలే మంచి కొడుకు పుట్టాడండి.
అమ్మా, నేను పట్నం వెళ్ళొస్తా, బస్సు వచ్చే సమయం అయింది. ఈ బస్సు వెళ్ళిపోయిందంటే ఈ రోజు చదువు ఆగిపోద్దే. ఇంకా భానుమతి ఇంటికి వెళ్ళి తనను తీసుకుపోవాలి.
నాయనా జాగ్రత్తగా వెళ్ళు, బస్సులో కిటికీ బయట చెయ్యి పెట్టమాకు, చదువు అయిపోగానే వెంటనే వచ్చేయి.
అరే సీను, జాగ్రత్త నాయనా. పక్కన మా యజమాని గారి అమ్మాయి ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి నాయనా. ఎక్కడా తనని ఒంటరిగా వదిలి వెళ్ళమాకు. నీ గురించి మా బాబుగారికి మంచి అభిప్రాయం ఉందిరా.
అలా తల్లిదండ్రులు శ్రీనుకి జాగ్రత్తలు చెప్పి పంపించేవారు. శ్రీను భానుమతి కోసం నేరుగా రఘురామయ్య గారింటికి వెళ్ళాడు. రోజూ చదువుకోవటానికి ఇద్దరూ కలిసి పట్నం వెళ్లి తిరిగొస్తారు.
భానుమతి, తయారయ్యావా? బస్సు వచ్చే సమయం అయింది, త్వరగా బయలుదేరు. అసలే ఈరోజు మన అధ్యాపకులు ముఖ్యమైన పాఠాలు చెప్తారట.
ఆ వస్తున్నా శ్రీను, అయిపోయింది. అమ్మా, నేను చదువుకోవడానికి పట్నం వెళ్తున్నా. నాన్న మిల్లు దగ్గర నుంచి వస్తే చెప్పు, సరేనా? జాగ్రత్తమ్మా, బస్సులో అటు ఇటు చూడమాకు, పోకిరి వాళ్ళుంటారు. శ్రీను పక్కనే ఉండు. పట్నంలో కూడా జాగ్రత్త తల్లి, ఒక్కదానివే ఉండమాకు, అసలే రోజులు బాగోలేదు. తిరిగి శ్రీను ఎప్పుడు బయలుదేరితే నువ్వు కూడా అప్పుడే బయలుదేర్రా, సరేనా? ఎందుకమ్మా అంత భయపడతావు? శ్రీను ఉన్నాడు కదా, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగానే వస్తానులే, సరేనా? అరే శ్రీను, అమ్మాయి జాగ్రత్త, నువ్వు పక్కన ఉన్నావనే ధైర్యంతోనే దానిని పట్నం పంపిస్తున్నాము. కొంచెం అమ్మాయిని కనిపెట్టుకుని ఉండు.
మీరేం భయపడకండి అమ్మగారు, నేనున్నానుగా. అమ్మాయి గారిని జాగ్రత్తగా తీసుకువెళ్ళి తీసుకువస్తాగా.
అబ్బా, ఇంట్లోంచి బయటకు రాగానే ఎంత స్వేచ్ఛగా అనిపిస్తుంది శ్రీను. నీ దయ వల్ల నేను కోరుకున్నట్టు పెద్ద చదువు చదవగలుగుతున్నాను. లేకపోతే మా అమ్మ నాన్న ఈ పాటికి నా పెళ్లి చేసి అత్తగారింటికి పంపించేవాళ్ళు. నువ్వు కూడా పట్నం వెళ్లి చదువుకుంటావని ఇలా బయటకు రాగలుగుతున్నాను. అవును శ్రీను, ఈ రోజు అన్నంలోకి ఏం కూర తెస్తున్నావు?
అమ్మాయి గారు, అమ్మా నాన్న మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడూ ఒమ్ము చేయకండి. నేను పేదవాడినైనా మంచి గుణం కలవాడినని మిమ్మల్ని నా పక్కన పంపిస్తున్నారు. తల్లిదండ్రులు ఇచ్చిన స్వేచ్ఛను చక్కగా వాడుకొని మీరు కోరుకున్నట్టు గొప్ప చదువులు చదవండి అమ్మగారు.
అలా సీను భానుమతి మాట్లాడుకుంటూ ఊరిలో బస్సు ఆగే ప్రదేశం వద్దకు వెళ్లి బస్సు ఎక్కి పట్నం పోయేవాళ్లు. అయితే బస్సు వరకు వెళ్లాలంటే ఊరి రచ్చబండ పక్క నుంచే వెళ్ళాలి. రోజు వీళ్ళిద్దరు వెళ్లే సమయానికి రచ్చబండ మీద ఊరి వాళ్లు కూర్చుని ఊళ్ళో సంగతులు మాట్లాడుకుంటూ ఉండేవారు.
అరే బుచ్చయ్య, వాడు మిల్లులో పనిచేసే చంద్రయ్య కొడుకు కదూ? ఆ పక్కన అమ్మాయి ఎవర్రా? రఘురామయ్య గారి కూతుర్లా ఉంది. రోజు ఇద్దరూ కలిసి ఎక్కడికి పోతారా?
అవును బాబాయ్, నువ్వన్నట్టు ఆ పిల్ల మిల్లు రామయ్య గారు అమ్మాయే. పట్నంలో ఏదో చదువు ఎలగబెడుతుందంట. అందుకని సీనిగారితో చట్టా పట్టాలు వేసుకొని రోజు పట్నం పోయేస్తుంటది.
ఎంత బరి తెగించారా! ఊళ్ళో అందరూ చూస్తుండగానే సీనుగాడితో కలిసి తిప్పుకుంటూ వెళ్తుంది. అంతా కలికాలం రా, ఏం చేస్తాం? అయినా తప్పు వీళ్ళది కాదులే, ముందు వాళ్ళని కన్నవాళ్ళని అనాలి. పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లని ఇలా సిగ్గు శరం లేకుండా బయటికి పంపిస్తున్నందుకు ముందు వాళ్ళని అనాలిరా.
ఆ అవును బాబాయ్, వీళ్ళిద్దరి విషయం ఊరంతా తెలుసు. ఊళ్ళో అందరూ వీళ్ళ భాగవతం గురించే మాట్లాడుకుంటున్నారు. మనూళ్ళో చాలదన్నట్టు ఇప్పుడు చదువు పేరుతో పట్నం పోయి పట్నంలో పొద్దున్నుంచి సాయంత్రం వరకు చట్టా పట్టాలు వేసుకొని షికార్లు చేసి ఎప్పుడో పొద్దుపోయాక చీకట్లో ఇంటికి వస్తారు బాబాయ్.
ఛీ, రఘురామయ్యకు ఎంత పరువు తక్కువరా. ఆస్తులు సంపాదించడం కాదురా, ముందు పిల్లగాళ్ళని సక్రమంగా పెంచాలి. ఆయనేమో పొద్దున్న వెళ్ళేసి మిల్లు కాడికి పోతాడు, వాళ్ళ ఆవిడేమో టీవీ కాడ కూర్చొని టీవీ చూసుకుంటది, కూతురేమో ఇలా తైతక్కలాడుతుంది. ముగ్గురు ముగ్గురే. ఆ పిల్ల ఎలాంటిదని తెలిస్తే రేపు సంబంధాలు ఏడ నుంచి వస్తాయిరా? పెళ్ళి ఎవడు చేసుకుంటాడురా?
ఆ ఈ మధ్య రెండు మూడు సంబంధాలు వచ్చి ఆ పిల్ల గురించి తెలిసి పెళ్లి చేసుకోమని వెళ్ళిపోయారట బాబాయ్. వాళ్ళ బంధువులందరికీ వీళ్ళ గురించి తెలిసి అందరూ వాళ్ళని తిట్టిపోతున్నారట బాబాయ్. ఇక ఆ సీన్ గాడేమో ఆ పిల్లకి గాలం ఎత్తే ఆస్తి మొత్తం వాడికి వచ్చుద్దని ఆ తండ్రి కొడుకులు నాటకం ఆడుతున్నారట.
పాపం రోజు వాళ్ళిద్దరూ వెళ్ళటంతోనే లోకులు కాకులు మాదిరిగా ఎవరి నోటికొచ్చినట్టు వాళ్ళు మాట్లాడేవాళ్లు. అంతా తాము దగ్గరుండి చూసినట్టే ఇదిగో పులి అంటే అదిగో తోక అని భానుమతి శ్రీను గురించి, రఘురామయ్య కుటుంబం గురించి లేది ఉన్నట్లు కల్పించి ఒకళ్ళనొకళ్ళు వాళ్ళు ఇంకొకళ్ళకి అలా ఊరు మొత్తం కార్చిచ్చులాగా రఘురామయ్య కూతురి గురించి, శ్రీను గురించి తప్పుడు ప్రచారం జరిగింది. ఈ విషయం రఘురామయ్య కుటుంబానికి తెలిసింది. ఇంకోవైపు చంద్రయ్యకు తెలిసి చాలా బాధపడ్డాడు. ఏమండి, పొద్దున పనిచేయడానికి వచ్చిన గంగమ్మ మన అమ్మాయి గురించి ఊళ్ళో వాళ్ళు అనుకునేది ఒక విషయం చెప్పింది. గంగమ్మను దానిని నేను చెడామడా తిట్టి పంపించాననుకోండి, కానీ ఇలా ఎంతమంది నోళ్లు మూయించగలం? అందుకని భానుమతి చదువు మాన్పించడం మంచిదండి.
పిచ్చిదాన, ఆ విషయం నాకు తెలిసింది. లోకులు కాకులు పని పాట లేక కనిపించిన వాళ్ళ మీద లేని ఉన్నట్టు సొల్లు కబుర్లు చెప్పుకుంటుంటారు. అది వారి నైజం. అలా అని అందరూ కాదు, కొంతమంది అలాంటి నీచులు ఉంటారు. మన అమ్మాయి గురించి మనకు తెలియదా? అసలు మనమేమి తప్పు చేయనప్పుడు అవతలి వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడితే దానికి మనం విలువనివ్వనవసరం లేదు. లోకులకు బయట వాళ్ల మీద బురద జల్లటమే వారి పని.
శ్రీని గురించి నాకు బాగా తెలుసు. అందుకని భానుమతి చదువు ఎట్టి పరిస్థితిలోనూ ఆపటానికి వీల్లేదు. ఎప్పట్లాగే అది పట్నం వెళ్ళి వస్తుంది. బాబుగారు, మరి మరి మీతో ఒక విషయం చెప్పాలి బాబుగారు. మా సీనుని చదువు మాన్పిద్దామనుకుంటున్నా బాబుగారు. నాకు ఇంట్లోకి వాడి చదువులకి డబ్బు సరిపోవటం లేదు బాబు. అందుకని రేపటి నుంచి వాణ్ణి పట్నం పంపించటం లేదు. అమ్మాయి గారికి ఇంకేదన్నా ఏర్పాటు చేయండి బాబు.
అలా చెప్పి చంద్రయ్య అక్కడి నుంచి వెళ్లిపోయాడు. చంద్రయ్య ఎందుకిలా నిర్ణయం తీసుకున్నాడు రఘురామయ్యకు అర్థమైంది. ఊరి వాళ్ళ సూటిపోటి మాటలు తట్టుకోలేక తమ వల్ల యజమానికి చెడు పేరు రావద్దని అలా చేశాడని గ్రహించాడు. శ్రీను పట్నం వెళ్లకపోవటం వలన తోడు ఎవరూ లేక భానుమతిని కూడా చదువు మాన్పించారు. భానుమతికి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. కాని మంచి కంటే చెడు ఎక్కువ ప్రచారం జరుగుతున్నట్టుగా చుట్టుపక్కల అన్ని ఊళ్లలోనూ రఘురామయ్య బంధువుల్లోనూ ఈ విషయం తెలిసి భానుమతిని పెళ్లి చేసుకోవడానికి ముందుకు ఎవరూ రావడం లేదు.
నాన్న, నేను చదువు ఆపేసి తప్పని చేశాను నాన్న. అసలు నేనేం తప్పు చేయనప్పుడు మంచిగా చదువుకుంటున్న నన్ను చదువెందుకు మాన్పించావు నాన్న? అరే సీను, నువ్వు తప్పు చేయలేదని అమ్మాయి గారు నిప్పు అని నాకు తెలుసురా. కానీ కాకుల్లాంటి లోకుల వలన ఏ పాపం ఎరగని అమ్మాయి గారికి చెడ్డ పేరు వచ్చిందిరా. మా బాబుగారు చాలా బాధపడుతున్నారు. ఇంతకాలం నాకు మిల్లులో పని ఇచ్చి అవసరానికి డబ్బు ఇచ్చిన అయ్యగారు కుటుంబం బాగుండాలని నిన్ను పట్నం మాన్పించానురా. పాపం అమ్మాయి గారికి వచ్చిన సంబంధాలన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయిరా. అమ్మాయి గారికి ఇక పెళ్లి కాదేమో అని మా బాబుగారి దంపతులు దిగులు పడుతున్నారా సీను.
తండ్రి చెప్పింది విన్న శ్రీనుకి చాలా బాధనిపించింది. ఆ రాత్రంతా నిద్రపోకుండా ఆలోచించాడు. ఈ లోకులు ఎంత నీచులు, పని పాట లేని తమ కబుర్ల కోసం సాటివారిపై లేనిపోని నిందలు వేసి అవతలి వారు బాధపడుతుంటే చూసి ఆనందించే పైశాచిక ఆనందం పొందుతుంటారు. ఛీ, ఎంత దుర్మార్గులు ఈ మనుషులు. అలా రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎప్పటికో నిద్రపోయాడు. పొద్దున్నే లేచి పట్నంలో పని ఉందని తల్లిదండ్రులకు చెప్పి పట్నం వెళ్లిపోయాడు.
నమస్కారం అండి, నా పేరు శ్రీను. నేను ఇదే పట్నంలో పలానా విద్యా సంస్థలో మీరు చేస్తున్న వ్యాపారానికి సంబంధించిన చదివే చదువుకున్నానండి. నాకు ఈ వ్యాపారంలో మెలకువలు అన్నీ తెలుసు. ఒక్క అవకాశం ఇచ్చారంటే మీ వ్యాపారాన్ని పెంచి ఎంతో లాభం తెచ్చి పెడతాను. నేనేంటో రుజువు చేసుకుంటాను. బాబూ, నువ్వు ఎవరో గాని పని పట్ల నీలోని ఆత్మవిశ్వాసం, నీ మాటలు నాకు బాగా నచ్చాయ్యా. నేను చదువుకున్నాను కాబట్టి ప్రభుత్వం ఉద్యోగం ఇయ్యాల్సిందేనని ప్రభుత్వాన్ని తప్పట్టే యువత ఉన్న ఈ రోజుల్లో ఈ సంస్థకు యజమాని నా దగ్గరికే ధైర్యంగా వచ్చి ఒక్క అవకాశం ఇవ్వండి, నన్ను నిరూపించుకుంటాను అన్న నీ మాటలు నాకు బాగా నచ్చాయ్యా. సరే, నీకు పనిస్తున్నా, ఒక్క నెలలో నీ పనితనం నాకు నచ్చితే నువ్వు ఊహించలేనంత ఉద్యోగం ఇస్తానయ్యా.
తనకు ఆ సంస్థలో అవకాశం వచ్చినందుకు శ్రీనుకు చాలా ఆనందం కలిగింది. వెంటనే ఆ వ్యాపారి చెప్పిన పని శ్రద్ధగా కష్టపడి చేశాడు. ఒక నెల తరువాత శ్రీను పనితనం నచ్చి పెద్ద ఉద్యోగం ఇచ్చి ప్రోత్సహించాడు. శ్రీను వల్ల కొన్ని నెలలకు వ్యాపారం బాగా అభివృద్ధి చెంది ఆ వ్యాపారి శ్రీనుకి ఇంకా పెద్ద ఉద్యోగం ఇచ్చి జీతం పెంచారు. ఒక సెలవు దినాన ఆ కారులో శ్రీను తన ఊరికి వచ్చాడు. ముందు నేరుగా రఘురామయ్య గారింటికి వెళ్లాడు.
నమస్కారం అండి. జరిగింది మొత్తం తెలుసుకున్నాను. నా వల్ల భానుమతికి మీకు ఈ ఊర్లో చెడు పేరు వచ్చింది. నేను చాలా బాధపడ్డాను. ఊరి వాళ్ళ నోళ్లు ఎలా మూయించాలని ఆలోచించాను. భానుమతిని నేను పెళ్లి చేసుకొని లోకుల నోళ్లు ముయిద్దామనుకున్నాను. మీకు పోయిన పేరు తిరిగి వచ్చేలా చేద్దామనుకున్నాను. కానీ నేను పేదవాణ్ణి, చేతిలో చిల్లి గవ్వలేదు. దమ్మిడి సంపాదన లేకుండా భానుమతిని పెళ్లి చేసుకోవడానికి అనర్హుడినని తెలుసుకున్నాను. అందుకే పట్నం వెళ్లి నా తెలివితేటలకు పదును పెట్టి పెద్ద ఉద్యోగం, బంగ్లా, కారు సంపాదించుకున్నాను. ఇప్పుడు నిజంగా అడుగుతున్నాను, భానుమతిని నాకిచ్చి పెళ్లి చేస్తారా? నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను. అరే శ్రీను, నిన్ను ఇలా చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉందిరా. చంద్రయ్య చాలా గొప్ప కొడుకుని కన్నాడురా. ఈ రోజుల్లో అందరూ యువకులు ప్రేమ, పెళ్లి అంటూ బాధ్యతలు, వాస్తవాన్ని మరిచి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కానీ నువ్వు పెళ్లి చేసుకోవాలంటే భార్యను పోషించగలగాలని ఆలోచించి ఒంటికి పని చెప్పి గొప్పవాడివయ్యావు. నిన్ను చూసి పని పాట లేకుండా విచ్చలివిడిగా తిరిగే ఎంతో మంది సోమరిపోతులు నీ నుండి చాలా నేర్చుకుంటారు. అరే ఇప్పుడు అడుగుతున్నా, ఒక ఆడపిల్ల తండ్రిగా అడుగుతున్నారా, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా సీను? నిన్ను అభ్యర్థిస్తున్నానురా.
శ్రీను సంతోషంతో వెంటనే పెళ్లికి ఒప్పుకుని తన ఇంటికి వెళ్లాడు. పట్నం వెళ్తున్నా అని చెప్పి కనబడకుండా పోయిన కొడుకుని చూసి తల్లిదండ్రులు జరిగినది తెలుసుకుని ఎంతో సంతోషించారు. అదే నెలలో భానుమతి శ్రీనుకి ఘనంగా వివాహం జరిగింది. వాళ్ళిద్దరి పెళ్లిని చూసి లోకులు ముక్కు మీద వేలేసుకున్నారు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.